దేశవ్యాప్తంగా జరగనున్న ఆల్ ఇండియా bar council ఎన్నికలలో మహిళా ప్రాతిపదికన పెంచి ప్రతి రాష్ట్రంలో మహిళా న్యాయవాదులకు 33% రిజర్వేషన్ కల్పించడం చారిత్రాత్మక అంశమని ఉమెన్ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షురాలు అనురాధ పప్పు పౌరు గ్రంథాలయంలో మహిళా అడ్వకేట్ల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఎప్పుడూ కని విని ఎరగని జడ్జిమెంట్ అన్నారు. ప్రతి bar council ఎన్నికల్లో న్యాయవాదులు స్త్రీ పురుష భేదం లేకుండా స్వచ్ఛందంగా పోటీ చేయవచ్చని అన్నారు. ఇప్పటి వరకు మహిళలు పోటీలో పాల్గొనడం అంటే వ్యయప్రయాసాలకు లోనవుతూ ఉండేవాళ్ళం అన్నారు. దీనిని పరిగణలో తీసుకున్న ఒకే మహిళా న్యాయవాది bar council ఎన్నికలలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాలని ఒక రిట్ పిటిషన్ 2024లో వేశారని అని తెలిపారు.
2025లో Supreme Court of India Chief Justice division bench వాళ్ళిద్దరూ కలిపి ఆ డివిజన్ బెంచ్లో ఒక చరిత్రాత్మకమైన జడ్జిమెంట్ వెలువరిందండి. అదేంటంటే ఆల్ ఇండియా బార్ కౌన్సిల్స్లో, అంటే ప్రతి స్టేట్కి ఒక రాష్ట్ర బార్ కౌన్సిల్స్ ఉంటాయి. ఈ రాష్ట్ర ఇండియాలో ఆల్ ఇండియాలో కూడా ఆల్ ఇండియా bar council అని ఒకటి ఉంటుంది. వీళ్ళందరిలోకి ఎన్నికల్లో ఉమెన్ మహిళా న్యాయవాదులకి 30% రిజర్వేషన్ అనేది వాళ్ళు నిన్న జడ్జిమెంట్లో గ్రాంట్ చేయడం జరిగింది. 30% రిజర్వేషన్ ఇంతవరకు మన all India bar council elections కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నా కానీ ఎప్పుడూ ఇలాంటి లేదు. ఎప్పుడు మహిళ పురుషుల న్యాయవాదులతో సహా పోరాటం చేసి స్టేట్ అంతా తిరిగి ఓట్లు సంపాదించుకుని ఆ ఓట్లతో వేస్తే గెలుపు. ఆ గెలుపు ఎలా ఉంటుందంటే రాష్ట్రంలో 25 మంది కౌన్సిల్ మెంబర్స్ ఉంటే అందులో మహా అతి కష్టం మీద 1-2 లేడీస్ గెలవడం అనేది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే స్టేట్ మొత్తం ఓట్లు వేయాలి ఆ bar council మెంబర్స్కి. సో ఇంత కష్టతరమైన అసాధ్యం కాని ఇష్యూస్లో, సాధ్యం కాని ఇష్యూస్లో కూడా సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియా ఇలాంటి నిర్ణయం, ఇలాంటి జడ్జిమెంట్ ఇవ్వటం అనేటంటే ప్రతి రాష్ట్ర కౌన్సిల్లో కూడా 8 అంటే 30% ఉమెన్ అడ్వకేట్స్ కౌన్సిల్ మెంబర్స్గా ఉంటారు. ఇది చిన్న విషయం కాదు. దీనివల్ల మిగతా న్యాయవాదులందరికీ చాలా కోపం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంత కష్టపడి వీళ్ళకి రిజర్వేషన్ ఇచ్చారు. కానీ సుప్రీంకోర్టు ఏంటంటే అన్నిట్లో మహిళా రిజర్వేషన్ అనేది కామన్గా ఉంది. కానీ ఈ bar council ఎన్నికల్లో ఎందుకు మహిళా రిజర్వేషన్ లేదు అని ఇద్దరు మహిళా న్యాయవాదులు దీని మీద రిట్ పిటిషన్స్ 2024లో మరియు 2025లో కూడా 2 రిట్ పిటిషన్లు వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్లు అన్నీను నిన్నటికి ఫైనల్ జడ్జిమెంట్ కింద వచ్చి రావటం, దీనికి సుప్రీంకోర్టు తన నిర్ణయమే కాకుండా అక్కడ ఉన్న సీనియర్ అడ్వకేట్స్ నిర్ణయాన్ని కూడా వాళ్ళు స్వాగతించడం జరిగింది. అప్పుడు దానికి మనన్ కుమార్ మిశ్రా అని bar council చైర్పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఆయన, చాలామంది సీనియర్ మహిళా న్యాయవాదులు, మహిళలు, మామూలు న్యాయవాదులు కూడా దీనికి హర్షం తెలిపి ఈ జడ్జిమెంట్ ఇవ్వడంలో, ఇటువంటి తీర్పు ఇవ్వడంలో ఎటువంటి పొరపాటు లేదు అని చెప్పిన మీదట సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఈ నిర్ణయం తీసుకుని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మా మహిళా న్యాయవాదులు రాష్ట్ర కౌన్సిల్స్లో మా వంతు సహాయ సహకారాలు అందించడానికి, ప్రజలకి తద్వారా ప్రజలకి సర్వీస్ చేయడానికి మాకు కూడా అవకాశం వచ్చింది. ఇందులో 20% ఎలక్షన్ ద్వారా రమ్మన్నారు, 10% option members, co option members కింద తీసుకుంటారనమాట.
ఈరోజు ఈ చరిత్రాత్మకమైన తీర్పుకి మేమందరం కూడా ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాము. అంతేకాకుండా ఈ తీర్పునిచ్చిన division bench advocates and senior కౌన్సిల్స్కి అందరికీ కూడా మా తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ తీర్పు వలన ఈ మహిళలందరికీ వచ్చిన ప్రయోజనాలు ఈ ఫ్యూచర్ జనరేషన్కి పూర్తిగా అర్థమవుతుంది. మేము ఇన్ని 35 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తా ఒక ప్రతి జెంట్స్ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు అప్పటికీ సపోర్ట్ చేస్తానే ఉన్నాము. ఏ రోజు మేము కూడా నిలబడచ్చు, మేము నిలబడదాము అంటే త్రూ అవుట్ స్టేట్ అంతా కూడా తిరగవలసి వచ్చే పరిస్థితి. ఒక ఉమెన్ అడ్వకేట్గా ఇల్లు చూసుకుంటా ఇది చాలా డిఫికల్ట్ ఫేస్ చేసేవాళ్ళం. కానీ ఈ తీర్పు వలన మాకందరికీ ఎంతో ఎంకరేజ్మెంట్ వచ్చింది. తప్పనిసరిగా ఈరోజు ఈ ఉమెన్ అడ్వకేట్స్ తరపున ఎక్కువ మంది రావాలని మేము స్వాగతిస్తున్నాము, నిలబడాలని మరికొంతమంది 30%, 20% కూడాను పూర్తిగా వాళ్ళతో కంపీట్ చేసి గెలవగలరని, రిమైనింగ్ కోఆప్షన్ బేసిస్ మీద కూడా 30% వస్తే మనం ఉమెన్ అడ్వకేట్స్కి సంబంధించి మనకు కావాల్సిన హక్కుల్ని పోరాడి మనం తెచ్చుకోగలమని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.